ప్రపంచం మొత్తం ఆసక్తిగా గమనిస్తున్నటువంటిది భారత్ అమెరికా ఈ సుంకాల గొడవ. అమెరికా భారతదేశంపై సుంకాలు వేయడం, అమెరికా విధి విధానాలు ఏంటో తెలియకపోవడం, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి భారతదేశంతో వ్యూహాత్మక భాగస్వామ్యం ఉన్నటువంటి అమెరికా సుంకాల పేరుతో ఇప్పుడు విరుచుకుపడుతుంది కదా. మిగతా ప్రపంచ దేశాలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి దీని గురించి. ఇప్పుడు నెతన్యాహు కూడా మన ఇండియాకి చెందినటువంటి మీడియా బృందంతో మాట్లాడుతూ వాళ్ళు కూడా దీని గురించి మాట్లా ప్రశ్నలు వేస్తే ఆయన చెప్పాడు, ట్రంప్తో డీల్ చేసే విధానం ఒకటి ఉంటుంది, ఆ విధానం తెలియాలి, ఆ విధానం నా మిత్రుడైనటువంటి నరేంద్ర మోదీకి చెబుతాను, అది ఆయనకి వ్యక్తిగతంగా కలిసి చెబుతానంటూ ఆయన అయితే మీడియాతో చెప్పారు. ఎందుకంటే నాకు ఇద్దరూ కూడా ప్రియమిత్రులే, ఇటు ట్రంప్ ఇటు మోదీ ఇద్దరు ప్రియమిత్రులే. ఇద్దరు ప్రియమిత్రులు ఈ రెండు దేశాలు సుంకాల విషయంలో పరిష్కరించుకుంటే ఇటు నెహ ఇటు ఇజ్రాయిల్కి కూడా అది కలిసి వచ్చేటటువంటి అంశం కాబట్టి వాళ్ళిద్దరూ త్వరగా పరిష్కరించుకునే విధంగా ఇజ్రాయిల్ కూడా తన యొక్క ప్రయత్నం అయితే చేస్తుంది. ముఖ్యంగా నా మిత్రుడైనటువంటి మోదీకి కూడా ఒక సలహా ఇస్తానంటూ ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా భారత్లో కూడా నేను పర్యటిస్తాను, భారత్లో పర్యటించాలనే ఆసక్తి కూడా నాకుంది, త్వరలో పర్యటించే అవకాశాలు కూడా ఉన్నాయి. భారత్తో ఉగ్రవాద నిర్మూలనకు కూడా మేము పనిచేస్తాం, కొంత సాంకేతికత నిఘా సమాచారాన్ని కూడా పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా మరికొన్ని విషయాల్లో మా రెండు దేశాలు కూడా భాగస్వామ్యం అవుతాయి అంటూ మన భారతదేశానికి చెందినటువంటి మీడియా మిత్రులతోనైతే నెతన్యాహు అయితే మాట్లాడడం జరిగింది.